హాయ్ అండి, welcome to Jhansi kitchen. నేనైతే మాల్పూరి ప్రిపేర్ చేస్తున్నాను, గుంటూరు స్పెషల్ మాల్పూరి. ముందుగా ఒక అర లీటర్ పాలు తీసుకుని దాన్ని ఇలా మరిగించుకోవాలి. మరిగించుకుంటూ ఇలా కలుపుతూ మరిగించుకోవాలన్నమాట. మరిగించుకున్న ఈ పాలల్లో ఒక కప్పు వరకు నేనైతే మిల్క్ పౌడర్ వేస్తున్నాను. మిల్క్ పౌడర్ అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోండి. మాల్పూరి చేసేది మిల్క్ పౌడర్తోనే కోవా ప్రిపేర్ చేసుకోవాలి కదా, మిల్క్ పౌడర్తో అయితే చేస్తారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా దగ్గర పడేంత వరకు కూడా కొంచెం కొంచెం మిల్క్ పౌడర్ వేసుకుని ఇలా తిప్పుతూ ఇలా దగ్గర పడేంత వరకు కూడా కలుపుకోవాలి. చూడండి, ఇదైతే ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. ఇది కొంచెం కోవాలాగా ప్రిపేర్ అయ్యేంత వరకు కూడా దీన్ని కుక్ చేసుకోవాలి. మరొక బాండి పెట్టుకుని మరొక గిన్నె పెట్టుకుని దానిలో ఒక కప్పు పంచదార వేసుకుని కప్పున్నర వాటర్ వేసుకుని కొంచెం జిగురుగా అయ్యేంత వరకు కూడా పాకాన్ని అయితే మనం మరిగించుకోవాలి. నేనైతే ఇప్పుడు ఒక కప్పున్నర వాటర్ వేసాను. దీనిలో ఒక 2-3 యాలకులు దంచి వేసుకోండి, మంచి స్మెల్ ఉంటుంది. పాకం నేను జస్ట్ జిగురు అయ్యేంత వరకు కూడా ఉన్నించుకుని ఇదంతా కూడా పక్కన పెట్టేసుకున్నాను. మరొక బౌల్ తీసుకుని దీనిలో ఒక కప్పు గోధుమ పిండి వేసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు మైదా పిండి వేసుకోండి. అరకప్పు మైదా పిండి వేసుకుని ఇది బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకుని దీన్ని కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మనం అట్లు పిండి వేసుకుంటాం కదా, ఆ జారు వచ్చేంత వరకు కూడా దీన్ని అయితే కలుపుకోవాలి. వాటర్ కొంచెం కొంచెం వేసుకుని చూడండి, ఇలా ఒకసారి వాటర్ వేయకండి, బాగా పలసన అయిపోతుంది. చూడండి, ఇదైతే వేసిన తర్వాత నేను బాగా కలిపి ఇలా అయితే నేను వేస్తున్నాను. కొంచెం ఒక గరిటెడు పాకం తీసి దీనిలో వేసుకోవాలి. మనం ముందు ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పాకాన్ని అయితే ఒక గరిటె దీనిలో వేసి ఇప్పుడు ఇదైతే వడకట్టుకుందాం. ఎందుకంటే కొన్ని బబుల్స్ కానీ బుడగలు ఏదన్నా ఉంటే, పిండి ముద్దలు ఏదన్నా ఉంటే మనకైతే దీనిలో అయితే మనకు పర్ఫెక్ట్ టెక్చర్లో వస్తుందన్నమాట. ఇదైతే నేను వడకట్టేసాను. వడకట్టేసిన తర్వాత ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇదంతా కూడా మనకి గడ్డలు ఉన్నాయన్నీ కూడా ఇలా ఫ్రెష్ చేస్తే మనకి ఈజీగా అయితే మనకి వాటర్ అనేది కిందకి దిగుతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ స్టవ్ మీద పెట్టుకుని దానిలో ఒక గరిటెడు ఒక్క చోటే పోసేయండి. బాండి అంతా కాకుండా ఒక్క చోటే పోసేయండి. మనకి నూనె వేడయి ఉంటుంది కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక గరిటెడు పిండి పోసేసిన తర్వాత ఆ పిండి అయితే కొంచెం కాలిన తర్వాత ఆ అప్పడంలాగా అయితే పైకి లెగుస్తుంది. చూడండి, ఇదైతే పైకి లేసిన తర్వాత రెండు వైపులా ఇది క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా కాల్చుకోవాలి. దీన్ని కాల్చిన వెంటనే తీసివేసి మనం డీప్ ఫ్రై మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాం కదా పాకంలో అయితే ఒక నిమిషం వరకు వండించి తీసేసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ఇప్పుడు పాకంలో వేసేసాను. పాకంలో వేసింది అయితే చూపించలేదు. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కోవా ఉంది కదా, ఇది కొంచెం గట్టిపడినట్లయితే దీంట్లో కొంచెం కొంచెం పాలు వేసుకుని కొంచెం పలసగా అయ్యేంత వరకు కూడా చేసుకోండి కోవాని. ఈ కోవా పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఇప్పుడు పాకంలో ఉన్న పూరీలను తీసుకుని మనం అయితే కోవాని కొంచెం కొంచెం స్టఫింగ్ చేస్తూ పాకంలో ఉన్న పూరీల్లో అయితే దీన్ని స్టఫింగ్ చేసి మడత పెట్టేస్తే మనకు పాకం పూరీలు అయితే రెడీ అయిపోతుంది. మాల్ పూరి అంటే ఏంటో అని అనుకుంటారు చాలామంది. ఇదేనండి, చాలా సింపుల్, చాలా ఈజీగా చేసేయచ్చు. కొత్తగా నేనైతే ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. కొత్తగా వంట రాని వారికి అయితే నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. తెలిసిన వారైతే మాత్రం ఏమనుకోవద్దు. చూడండి, నేను ప్రిపేర్ చేసిన పూరీలు అయితే ఇలా వచ్చినాయి. కొంచెం రౌండ్గా రాలేదనే కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. పాకంలో ఇలా పూరీలన్నీ తీసివేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కోవాని ఇలా స్టఫింగ్ చేస్తే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే ఈ పాకం పూరీలు మాల్ పూరి అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.